జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. భూమిని, ఆకాశాన్ని, సమస్తము కలగజేసి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నా జీవితంలో చేసిన మేలను బట్టి సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు రూపురేఖలు కలగజేసి, చక్కని అవయవాలు కలగజేసి, దేవుడైన యేసు ప్రభు వారు నాకు జీవం పోసి, ప్రాణం పోసి, ఊపిరి పోసిన దేవుడు నా తల్లి గర్భమెందు పుట్టిన దినము మొదలుకొని ఈ దినం వరకు నన్ను బతికిచ్చాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. నా తల్లి గర్భమెందు పుట్టిన దినం మొదలుకొని ఈ దినం వరకు యేసు ప్రభు దేవుడు నన్ను కాపాడాడు, రక్షించాడు, సంరక్షించాడు. కంటి పాప వలె కాపాడిన దేవుడు, సంరక్షించిన దేవుడు, సజీవులుగా నన్ను ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ పోషించే దేవుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. సాక్ష్యం చెప్తున్నా, నా తల్లి గర్భం ఎందు పుట్టిన కానిటి తేలికాటు, పాము కాటు, యాక్సిడెంట్లు, వ్యాధులు, కరోనా వైరస్ జబ్బులు, అనేకమైన ప్రమాదాలు తప్పించి, కరువులు, కష్టము, దుఃఖములు, అవమానాలు, ఎక్కిరింపులు, ఎగతాళులు తప్పించి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు ఈ మారు మనసు కలగజేసి, రక్షణ కలగజేసి, బాప్తిసం కలగజేసి, నాకు అభిషేకం కలగజేసి, నాకు ఆశీర్వాదము కలగజేసి, నాకు దీవెన కలగజేసి, ఆరోగ్యము కలగజేసి దేవుడు నన్ను సువార్త సేవలో నడిపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచములో పాపిలో ప్రధాన పాపినండి నేను. పాపిలో ప్రధాన పాపి అయిన నన్ను ప్రభువైన యేసుక్రీస్తు కరుణించి, దయవంచి, కృప చూపించి, ప్రభువైన యేసుక్రీస్తు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘ పరిచర్యలో, సువార్త సేవలో ప్రభు నన్ను నడిపిస్తున్నాడు. నాకు చదువు సంధ్య లేదు, బైబిల్ ట్రైనింగ్ లేదు, ఆస్తుపాస్తులు లేవు, అందసందము లేదు, ఏమీ లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు పాదాలు పట్టుకొని, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నా పాపముల కొరకు, ప్రపంచ మనుషుల పాపముల కొరకు కల్వరి సిలువలో బలియాగమై, కల్వరి సిలువలో యేసుక్రీస్తు దేవుడు చనిపోయి సమాధి చేయబడి మళ్ళా బ్రతికినాడని నా కొరకు ప్రభువైన యేసుక్రీస్తు కొడలా దెబ్బలు తిన్నాడు. ఏ పాపము లేని యేసు ప్రభు, పరిశుద్ధమైన యేసు ప్రభు, పవిత్రమైన యేసుక్రీస్తు దేవుని ఘనపరచడానికి నేను సేవ చేస్తున్నాను. సువార్త సేవ, సువార్త పరిచర్య యేసుక్రీస్తు దేవుడు నన్ను పిలవల. యేసు ప్రభు నన్ను కల ద్వారా పిలవల, దర్శనం ద్వారా పిలవల, వాక్యం ద్వారా పిలవల. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు వాక్యం విన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విని, దేవుని బిడ్డలారా, ఏశావు యాకోబు, ఏశావు యాకోబు అనే వాక్యం ద్వారా నేను మారు మనస్సు కలిగి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త సేవ చేస్తున్నాను. పరిచర్య చేస్తూ అనేకమైన వారికి సువార్తను ప్రకటిస్తూ, యేసు ప్రభు దేవుని గురించి బోధిస్తూ, గ్రామాలు తిరుగుతూ, మండలాలు తిరుగుతూ, తాలూకాలు తిరుగుతూ, జిల్లాలు తిరుగుతూ, ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ కొరకు రాష్ట్రాలు తిరుగుతూ, దేశ దేశాలు, ప్రపంచ దేశాలు, సర్వలోకానికి సువార్తను ప్రకటిస్తానికి, సాక్ష్యం చెప్తానికి తిరుగుతా ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తును ఘనపరచడానికి, ప్రభువైన యేసుక్రీస్తు నామం హెచ్చించటానికి, అనేక ప్రజలకి సువార్త ప్రకటించి బాప్తిసాలు ఇస్తానికి తిరుగుతున్నా. డబ్బు సంపాదించడానికి సేవకు రాలా నేను. ఆస్తులు సంపాదించడానికి దేవుని సేవకు రాలా. డబ్బు, ఆస్తి సంపాదించడానికి, పేరు సంపాదించడానికి ప్రభువైన యేసుక్రీస్తు సేవకు రాలే. ఎందుకంటే 12 మంది శిష్యులు నిష్ప్రయోజనమైన దాసులు అని చెప్పారండి. కనుక నా సేవ, నా సువార్త సేవ అంటే దేవుని బిడ్డలారా, 12 మంది శిష్యులు ఇలా అంట సేవ చేసి వాళ్ళు హతసాక్షులు అయిపోయారు. క్రీస్తు సేవ కొరకు, క్రీస్తు సువార్త కొరకు చనిపోయారు. ప్రభువైన యేసుక్రీస్తు శిష్యుడు తోమా మన భారతదేశానికి వచ్చి సువార్తను ప్రకటించి చనిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు 12 మంది శిష్యులు ఆస్తులు సంపాదించడానికి యేసు ప్రభు సేవ చేయాల, డబ్బు సంపాదించడానికి యేసు ప్రభు సేవ చేయాల. వాళ్ళకున్నది కలిగినది అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ ఖర్చు పెట్టి సువార్తను ప్రకటించి హతసాక్షులు అయిపోయారు. అది సువార్త సేవ పరిచర్య అంటే. సువార్త సేవ చేస్తున్నా, దేవుని సేవ చేస్తున్నా, దేవుని సేవ చేస్తే నువ్వు డబ్బు సంపాదిస్తావా? దేవుని సేవ చేస్తే నువ్వు ఆస్తులు సంపాదిస్తావా? దేవుని సేవ చేస్తే నువ్వు కార్లు బంగ్లాలు సంపాదిస్తావా? దేవుని సేవ, దేవుని సేవ అని చెప్పి పేరు ప్రెస్టేజ్లు సంపాదిస్తావా? సేవకుడా, భూమి మీద బతుకున్న నాతోటి సేవకులందరూ కూడా మారు మనసు పొంది లోకాశ విడిచిపెట్టండి. ప్రభువైన యేసుక్రీస్తు నాకు చేసిన గొప్ప కార్యాలండి. అనేకమైన ప్రాంతాలు రాత్రి పగలనక తిరిగాను. పాము కాటు నుండి రక్షించాడు, తేలికాటు నుండి రక్షించాడు యేసు ప్రభువారు. కరోనా వైరస్ తెగులు నుండి రక్షించాడు యేసు ప్రభువారు. అనేకమైన ప్రమాదాలు, అనేకమైన అపాయాలు, అనేకమైన యాక్సిడెంట్లు తప్పించి దేవుడు నన్ను కరుణించి కాపాడిన దేవుడు, మంచి కాపరండి. నేను ఆయన రుణం ఎలాగ తీర్చుకోవాలండి? ప్రభువైన యేసుక్రీస్తుని ఎట్లా ఘనపరచాలి? యేసు ప్రభు తిన్న దెబ్బల ద్వారా నాకు రోగాలకి స్వస్థత, వ్యాధులకు స్వస్థత, జబ్బులకు స్వస్థత, జ్వరాలకి, అనేకమైన తెగుళ్ళకి స్వస్థత, స్వస్థత కలగటానికి యేసు ప్రభు నా కొరకు, నా కుటుంబం కొరకు కాదు, ప్రపంచ మనుషులందరి వ్యాధులు బాగవటానికి, రోగాలు బాగవటానికి, ప్రభువైన యేసుక్రీస్తు తిన్న దెబ్బల ద్వారా స్వస్థత కలగటానికి యేసు ప్రభు పరిశుద్ధమైన దేవుడు స్వస్థత కొరకు దెబ్బలు తిన్నాడు. దేవునికి మహిమ కలుగు. కనుక నేను ప్రభువైన యేసుక్రీస్తు నా జీవితంలో ఎన్నో మేలు చేశాడు. మామూలు మేలు కాదు, మామూలు దీవెన కాదు, మామూలు ఆశీర్వాదం కాదు. భూమి మీద ఎవ్వరికి లేని దీవెన యేసు ప్రభు నాకు దీవించాడని, భూమి మీద ఏ సేవకునికి లేని ఆశీర్వాదము దేవుడు నాకు ఇచ్చాడని, భూమి మీద ఈరోజు బతుకున్న సేవకులు ఎవరికి లేని అభిషేకము యేసుక్రీస్తు దేవుడు నాకు మాత్రం అనుగ్రహించాడు. భూమి మీద ఈరోజు బతుకున్న పాస్టర్లు, బతుకున్న సేవకులు, బతుకున్న సువార్తికులకి ఎవరికి లేని అభిషేకము యేసు ప్రభు నాకు అభిషేకం ఇచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు, దీవెనిచ్చాడు. కనుక ఎవరికి లేని ఆరోగ్యం, భూమి మీద ఈరోజు బతుకున్న పాస్టర్లకి ఎవరికి లేని ఆరోగ్యం నాకు ఇచ్చాడు, ఎవరికి లేని ఆనందం దేవుడు నాకు, ఎవరికి లేని సంతోషం నాకు ఇచ్చాడు, ఎవరికి లేని సమాధానం యేసు ప్రభు దేవుడు నాకు మాత్రమే ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును. సాక్ష్యం చెప్తున్నా, యేసుక్రీస్తు దేవుడు చేసిన గొప్ప కార్యాలను గురించి సాక్ష్యం చెప్తున్నా. ఎందుకంటే దేవుడు నాకు చేసిన కార్యాలు అలాంటివి, నాకు ఇచ్చిన దీవెన అలాంటిది, ఆశీర్వాదం అలాంటిది, అభిషేకం అలాంటిది, సమాధానం అలాంటిది, నెమ్మది. నాకు ఈ ప్రపంచంలో ఆస్తిపాస్తులు ఏమి లేవు, కానీ యేసుక్రీస్తు దేవుని పాదాలు నా ఆస్తి, యేసుక్రీస్తు దేవుని సన్నిధి నా సంపాదన. కనుక దేవుని బిడ్డలారా, ఎక్కడ పోయినా America John, America John, America John అని నన్ను పేరు పెట్టి పిలుస్తున్నారండి. నేను ఏమిటికి చెల్లను, జీరో సేవకుని. ఈ లోకంలో అందరికంటే చిన్న సేవకుని నేనే, ఈ లోకంలో అందరికంటే చిన్న పాస్టర్ నేనే, ఈ లోకంలో అందరికంటే చిన్న దైవజనుడు నేనే, నేనే ప్రపంచంలో. కానీ ప్రభువైన యేసుక్రీస్తు చనిపోయి సమాధి నుండి లేచినట్టుగా యేసుక్రీస్తు దేవుడు భూమి మీద నుండి ఆయన సువార్త సేవకి పైకి లేపాడండి. ప్రపంచ దేశాలు సువార్త ప్రకటించడానికి లేపాడు. ఈ లోకంలో చాలామంది సేవకులు ఉన్నారు, కానీ నాకున్న అభిషేకం సేవకులకి లేదండి. ఈ లోకంలో చాలామంది సేవకులు ఉన్నారు, కానీ నాకున్న దీవెన లేదండి, నాకున్న ఆశీర్వాదము లేదండి, నాకున్న ఆరోగ్యం, ఆనందము ఈ భూమి మీద బతుకున్న పాస్టర్లకు ఒక్కరికి లేదండి నాకున్నట్టు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నేను సాక్ష్యం చెప్తున్నానండి, యేసుక్రీస్తు దేవుడు నా తల్లి గర్భమందు పుట్టిన దినం మొదలుకొని ఈ దినం వరకు నూతన మేళ్ళు, నూతన దీవెన, నూతన కార్యాలు, సూచకక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యములు చేస్తున్నాడండి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రతి అవసరత తీరుస్తున్నాడు, ప్రతి అక్కర తీరుస్తున్నాడు, ప్రతి కొరత తీర్చి ప్రభువైన యేసుక్రీస్తు నన్ను నా కుటుంబాన్ని ఉచితంగా పోషిస్తున్నాడండి, ఉచితంగా పోషిస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు శ్రమ పడకుండా కష్టపడకుండా పోషిస్తున్నాడు. అన్నం వస్త్రాలు కలిగి బతుకుతున్నాండి. అన్నం వస్త్రాలతో తృప్తిపరిచాడు యేసు ప్రభువారు. ధన సంపాదన నుండి ఆస్తిపాస్తులు ఉన్న సేవకులకి లేని చిక్కులండి, లేని పంచాయతీలు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, అనేకమైన పంచాయతీలు ఉన్న పాస్టర్లకి. పాస్టర్లు ఎందుకు? ఆస్తులు ఉన్నాయి కాబట్టి పంచాయతీలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి కాబట్టి చింతలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి కాబట్టి బాధలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి కాబట్టి నిద్ర పట్టదు వాళ్ళకి. నాకు నెమ్మదిగా పండుకుంటా, ప్రశాంతంగా తిరుగుతా, ఎక్కడైనా కూర్చుంటా, ఏడైనా తిరుగుతా. చాలామంది పాస్టర్లు హోటళ్ళ దగ్గర కూర్చోలేడు, స్టేషన్లలో కూర్చోలేడు, బస్ స్టాండ్లలో కూర్చోలేడు, బిచ్చగాళ్ళతో కూర్చోలేడు. కారణం ఏంటంటే వాళ్ళ లెవెల్ అడ్డం వస్తుంది. ఎందుకు? దళితులైన సేవకులు అనమాట. ప్రభువైన యేసుక్రీస్తు ఎవరి దగ్గరైనా కూర్చొని భోంచేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మహాదేవుడు, పరిశుద్ధమైన దేవుడు. ఆయన ఎలాగ జీవించాడని 33.5 సంవత్సరాలు యేసు ప్రభు చేసిన సువార్త సేవ జీవితం చూసావా సేవకుడా? ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా మారు మనస్సు పొంది నీ లెవెలు, నీ యొక్క పేరు ప్రెస్టేజ్లు విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తు మాదిరికరంగా జీవించండి. నేను అలాగ నడుచుకుంటున్నాను. యేసుక్రీస్తు దేవుడు నడుచుకున్న ప్రకారంగా తన శిష్యులు నడుచుకున్నారు. అపొస్తలుడైన పౌలు అన్నాడు, నేను క్రీస్తుని పోలి నడిచిన ప్రకారముగా మీరు నన్ను పోలి నడుచుకోమని అపొస్తలుడైన పౌలు చెప్పాడు. అలాగనే నేను బతుకుతున్నానండి.
ఈ లోకంలో పాస్టర్ అన్నతని దగ్గర పైసలు ఉండకూడదు, పాపం ఉండకూడదండి. పైసలున్న సేవకుడు కాదు, పాపమున్న సేవకుడు కాదు. యేసు ప్రభు సేవకుడు కాదండి. యేసు ప్రభు సేవకుడు అంటే పాపము ఉండకూడదు, పైసలు ఉండకూడదు నీ దగ్గర. వాడు యేసు ప్రభు సేవకుడు. నా లెక్క బతకండి, నా లెక్క జీవించండి, నా సాక్ష్యం చూడండి. నా తల్లి గర్భము నుండి పుట్టిన మొదలు ఈ రోజు వరకు, ఈ దినం వరకు నా సేవ సాక్ష్యం, నా సువార్త సాక్ష్యం, నా పరిచర్య సాక్ష్యం, నేను చేసే సేవ కార్యక్రమాలు, సువార్త కార్యక్రమాలు, సువార్త మీటింగ్స్, ఇంటిని సువార్త, వీధి సువార్త, అనేకమైన సేవ పరిచర్యలు ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరుస్తున్నానండి. ప్రభువైన యేసుక్రీస్తు సేవ కొరకు అనేకమైన ద్రవ్యాన్ని ఖర్చు పెడుతున్నా, డబ్బు ఖర్చు పెడుతున్నా. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక. కొంతమంది దేవుని సేవ కొరకు మంచి సేవ చేస్తావు సేవకుడా, పాస్టర్ జాన్ గారు, 100 రూపాయలు ఇస్తున్నారు కానుక, 200 ఇస్తున్నారు కానుక, 500 ఇస్తున్నారు కానుక. అదంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు నశించు ఆత్మల కొరకు సువార్తకు ఖర్చు పెడుతున్నా. ఇది నా సాక్ష్యం. నీ సాక్ష్యం ఏంటి సేవకుడా? కారు కొన్నాను సాక్ష్యమా? ఇల్లు కొన్నాను సాక్ష్యమా? డబ్బు సంపాదించిన సాక్ష్యమా? బంగారు కొన్నాను సాక్ష్యమా? నీ సాక్ష్యం ఏంటి? ఈ భూమి మీద సేవకులారా, సేవకులారా, ఎలాంటి సాక్ష్యం నీది? ఎలాంటి సాక్ష్యం? వాక్యము సెలవిస్తుంది, సేవకుడైన వారు, పాస్టర్ అయిన వాడు అన్నము వస్త్రాలు కలిగి ఉండాలి. అన్నం వస్త్రాలు కలిగి ఉండాలి. ధనం అనేకమైన కీడికి మూలము, మూలం. ధనం వలన, డబ్బు వలన, ఆస్తి వలన నీకు కీడు వస్తుంది, మనశ్శాంతి ఉండదు, నిద్రపోవు, కేసులు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు వస్తాయని యేసు ప్రభు ముందే చెప్పాడు. యేసు ప్రభు ముందే చెప్పాడు. కనుక నా సాక్ష్యం ఏంటంటే, యేసుక్రీస్తు దేవుడు నా పాపాలు క్షమించి, నా దోషాలు క్షమించి, నాకు రక్షణ కలగజేసి, మారు మనసు కలగజేసి, దీవెన కలగజేసి, ఆశీర్వాదం కలగజేసి, అభిషేకం కలగజేసి, నెమ్మది కలగజేసి, శాంతి కలగజేసి, ఆరోగ్యం కలగజేసి, ఆయుష్ కలగజేసిన గొప్ప దేవుడు. సాక్ష్యం చెప్తున్న సాక్ష్యం. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు చేసిన అన్ని మేలు భూమి మీద ఈరోజు బతికిన పాస్టర్లు ఒక్కరికి చేయలేదండి. ఈరోజు ఎంతమంది సేవకులు నాతోటి జత పని వారు బతుకున్నారో ఒక్కరికి కూడా నా అన్ని మేలు యేసు ప్రభు చేయలేదండి, చెయ్యడు కూడా. మీరు లోకాన్ని నమ్ముకున్నారు, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. మీరు డబ్బును నమ్ముకున్నారు, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. మీరు ఆస్తులు నమ్ముకున్నారు, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. యేసు ప్రభు తప్ప నాకు భూమి మీద గజము భూమి లేదు, తులం బంగారు లేదు, 1000 రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ లేదండి. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ కిరాయిలేనండి, కిరాయిలతోనే నేను జీవిస్తున్నా, ప్రభువైన యేసుక్రీస్తుని బ్రతుకుతున్నా. చూడండి ఒకసారి నా సాక్ష్యం. సేవ, సేవ, సువార్త సేవ, పాస్టర్ సేవ, సేవ అంటే డబ్బు సంపాదించేది సేవ కాదు, ఆస్తులు సంపాదించే సేవ కాదు, కారు సంపాదించే సేవ కాదు, బంగ్లాలు సంపాదించేది సేవ కాదు, సూటు బూటు సంపాదించేది సేవ కాదు, కాదు. వాడు సేవకుడు కాదు, మోసగాడు, అబద్ధికులు. ఈ లోకంలో ఆస్తిపాస్తులున్న సేవకుడు ఎవడైనా బతుకున్నాడంటే, ధనవంతుడు కలిగిన, డబ్బు ఆస్తులు కలిగిన సేవకుడు ఎవడైనా మోసగాడు. అక్కడ దేవుని మోసం చేస్తున్నాడు, ఇక్కడ ప్రజల్ని మోసం చేసి మురుస్తున్నాడు. సుఖభోగాలు అనేది సేవ కాదండి, సుఖభోగాలు అనేది సేవ కాదండి, కష్టముతో కూడినది సువార్త సేవని. ప్రభువైన యేసుక్రీస్తు సేవకుడైన అపొస్తలుడైన పౌలు చరిత్ర చదవండి.
అపోస్తలుడైన పౌలు గారు ఎలాంటి సేవ చేశాడండి, ఎలాంటి సువార్త చేశాడండి, ఎలాగ బ్రతికాడండి, ఎలాంటి వ్యక్తి అండి, అది సాక్ష్యం అండి. సాక్ష్యాలు చెప్తారు. దేవుడు దీవించాడు కారు తీసుకుంటే, దేవుడు దీవించాడు ఇల్లు ఇస్తే తీసుకుంటే, దేవుడు దీవించాడు అని చెప్తున్నారు. ఏమైనా సాక్ష్యం అండి? ఒక్క సావుకునికి సాక్ష్యం లేదండి. ఈరోజు బతుకున్న సావుకులు భూమి మీద ఎంతమంది పాస్టర్లు బతుకున్నారో ఒక్కరికి సాక్ష్యం లేదు. నాలాంటి సాక్ష్యం కలిగి ఉండండి. పాపము లేదు, పైసలు లేవండి నా దగ్గర. పాపము లేదు, పైసలు లేకుండా, ఆస్తి లేదు, డబ్బు లేదు, అలాంటి సేవ చేస్తూ బతుకుతున్నా. ప్రభువైన యేసుక్రీస్తు కొరకు సాక్షిగా బతుకుతున్నా. నాలాగా జీవించండి. ఈరోజు బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. ఆస్తిపాస్తులైన సేవకునికి పరలోకము లేదు, నిత్య జీవము లేదు, దేవుని రాజ్యంలో. ఆస్తిపాస్తులైన పాస్టర్ల కన్నా నిత్య నరకము, అగ్నిగుండము, పాతాళము తప్పదు, తప్పదు, నిత్య నరకమే పాస్టర్లకి. కనుక నా సాక్ష్యం ముగిస్తుంటున్నాను. యేసుక్రీస్తు దేవుడు నన్ను దీవించాడు, యేసుక్రీస్తు దేవుడు నన్ను ఆశీర్వదించాడు, యేసుక్రీస్తు దేవుడు నాకు మాత్రమే పరలోక రాజ్యము సిద్ధపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా సాక్ష్యమును ముగిస్తుంటున్నా. సాక్ష్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.